PSLV C ముప్పై మూడు ప్రయోగం విజయవంతం కావడంపై శాస్త్రవేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విజయంతో భారత్ సొంత నావిగేషన్ ఏర్పాటు చేసుకున్న దేశాల జాబితాలో చేరిందని డిఆర్డీఓ శాస్త్రవేత్త సతీష్ రెడ్డి తెలిపారు. ఇక నుంచి నావిగేషన్ వ్యవస్థ కోసం ఇతర దేశాలపై ఆధారపడాల్సిన అవసరం లేదన్నారు.
ఈరోజు జరిగినటువంటి శాటిలైట్ లాంచ్తో భారతదేశం శాటిలైట్ ద్వారా వచ్చేటువంటి నావిగేషన్ వ్యవస్థను ఏర్పరచుకున్నట్లు అవుతోంది. ఇది ఒక మైలురాయి. ప్రపంచంలో ఈరోజు అమెరికాకు జీపీఎస్, రష్యాకు గ్లోనాస్, చైనాకు బిడో అనేటువంటి నావిగేషన్ వ్యవస్థలు ఉన్నాయి. ఈరోజు మనం ఏ కారు చూసినా, లేకపోతే ఒక బస్సెస్, లేకుంటే ట్రక్స్, వీటన్ని ట్రాకింగ్ సిస్టమ్ కోసం జీపీఎస్ను వాడటం జరుగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో వీటిలన్నింటిలో కూడా మన సొంత నావిగేషన్ వ్యవస్థ ఏదైతే ఉందో ఐఆర్ఎన్ఎస్ఎస్, ఈ నావిగేషన్ వ్యవస్థనే మనం ఉపయోగించుకునేటువంటి పరిస్థితి రావాలి. ఆ ఐఆర్ఎన్ఎస్ఎస్ రిసీవర్స్ని భారతదేశంలో తయారు చేయాలి. అట్లనే ప్రతి మొబైల్ సిస్టంలో కూడా ఈ ఐఆర్ఎన్ఎస్ ఉండేటట్టుగా మనం చూసుకొని మన సొంత నావిగేషన్ వ్యవస్థను మనం ఉపయోగించుకోవాలి.